భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఒక్క నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు వాసు, ఒంగోలు నుండి. రండి, ఈరోజు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బలోడ బజార్ జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, మా దేవానికి ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని తండ్రి బలోడ బజార్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాను. అందులోని తండ్రి 6 మండలాలని, 138 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రజలందరూ ప్రభా మారు మనసు పొందటానికి, నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవటానికి సహాయం దయచేయండి. ప్రజలు నాయన ప్రభా నీ వైపు తిరిగి నాయన తండ్రి నీ త్యాగాన్ని అర్థం చేసుకొని నీవే నిజమైన దేవుడు అని, నీ వాళ్ళ కోసం ప్రాణం పెట్టి తిరిగి పునరుద్ధానుడు లేచావని ప్రభా సత్యం గ్రహించడానికి సహాయం దయచేయండి. అధికారులని ప్రభా, రాజకీయ నాయకుల్ని, పరిపాలకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానాన్ని మీరు వారికి అనుగ్రహించండి. ప్రజలను క్షేమంగా పరిపాలించే ప్రభా నాయన ప్రభా గొప్ప జ్ఞానాన్ని అనుగ్రహించి మారు మనసును, రక్షణను ప్రభా మీరు వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన తండ్రి, ఈ ఒక్క నిమిషం ప్రార్థన ఎంతమంది అయితే పాలిభాగస్తులుగా ఉన్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళ యొక్క ప్రతి అవసరం తీర్చండి ప్రభా. ఆధ్యాత్మికంగా మీరు వాళ్ళని ప్రభా గొప్ప స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఒకసారి ప్రభా మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బలోడా బజార్ జిల్లాని నాయన తండ్రి 138 గ్రామాలని, 6 మండలాలని నాయన నీ చేతులకు అప్పగించుకుంటూ మీరే కనికరించి సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, వీళ్ళందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ కనికరించి కృప చూపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.